ఇది ఒక బుద్ధుడే కాదు, కాయపటూరులో గని ఉన్నది అని చెప్పేసి ఆ అన్నమాచార్యులు చెప్పారు. ముక్కులోన గాలి మరి ముక్తికి దారే అని చెప్పేసి యోగి వేమన గారు చెప్పారు. అందరూ కూడా ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల గురించే చెప్పడం జరిగింది. చివరికి మనందరికీ అర్థమయ్యే రీతిలో మరి పత్రి సారు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. ఆయన ఎంతో విశ్లేషించారు, ఎన్నో తెలుసుకున్నారు, ఎన్నో ఆర్గనైజేషన్కి వెళ్ళారు, ఎన్నో పుస్తకాలు చదివారు. దేనికోసమయ్యా అంటే ఏది సరి అయినదో తెలుసుకోవడం కోసము. ఈజీ చేసి సింప్లైజ్ చేసి మనం అంతా ప్రయత్నం చేయకుండానే మనకు అందించారు. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? దాన్ని మనం సాధన చేయడమే మనం చేయవలసింది. ఆల్రెడీ ఆహారం మన మన ముందు మన ప్లేట్ లో ఉంది, వడ్డించబడింది. మనం తినడం, ఆహారాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, తినడం మనం చేయవలసింది. నువ్వు ఏ ధ్యానాన్ని విశ్లేషించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సరి అయిన ధ్యానాన్ని పత్రి సార్ మనకు అందించారు. దాన్ని సాధన చేయడమే మనం చేయవలసింది. ఈ రోజున ఏదైతే సాధన చేస్తున్న ధ్యానాన్ని నలుగురికి చెప్పడమే మనం చేయవలసింది. ఇది చేస్తే చాలు, మరి ఏమీ చేయవలసిన అవసరం లేదు. అన్ని అవే వస్తాయి మన దగ్గరికి. మనము ఇలా అనుకుంటే అలా మేనిఫెస్ట్ అయిపోతుంటుంది మన జీవితంలో ఏదైనా కూడా. మనకి తెలియాలి ఏది అవసరమో ఏది అవసరం లేదు, ఏది అనుకోవాల్సిన అవసరం లేదు. అవుతుంది మన శక్తికి మనం అనుకుంటే, మనం చేస్తున్న సాధనకి ఏదైనా అవుతుంది. కానీ ఏది అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు సహజంగా పోతున్న క్రమంలో నీ యొక్క ఇంట్యూషన్స్ నీకు చెప్తూ ఉంటాయి నువ్వు ఎటువైపు వెళ్ళాలో, నీ జీవితంలో ఏం జరగాలో ఆ ఇంట్యూషన్ దారి చెప్తూ ఉంటాయి. దారి ప్రకారం పోతూ ఉంటాం అంతే. నువ్వు దేన్ని పని కట్టుకుని కోరుకోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క అవగాహన మనం ఖచ్చితంగా కలగాలి. వాళ్ళ జీవితంలో అది ఉంది, వీళ్ళ జీవితంలో ఇది ఉంది, మన జీవితంలో లేదే, మనం ఇంత ధ్యానం చేస్తున్నాం కదా, మనం కూడా ఒక సంకల్పం పెట్టుకుందాం అది రావాలంటే అది మనకు అవసరం లేదు కాబట్టి మన దాకా రాలేదు. ఎవరినో చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నందుకు పెట్టుకున్నట్లు మనం ఎవరినో చూసి మన జీవితంలో మనం స్పాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాడి జీవితంలో అది అవసరమేమో, మన జీవితంలో అవసరం లేదు. మనకి ఏది అవసరం అది మన దగ్గర ఉంది ఆల్రెడీ. ఈ అవగాహన ఎప్పుడు కలుగుతుంది అంటే సరి అయిన ధ్యానం చేసినప్పుడే, అనవసరమైన భ్రమల్లోకి మనం వెళ్ళనప్పుడే. కాబట్టి my dear friends, ఎన్నో ధ్యానాలు ఉండొచ్చు కాక సరి అయిన ధ్యానము శ్వాస మీద ధ్యాస. ఇది నేను చెప్తుంది కాదు, కేవలం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారే చెప్పింది కాదు, ఒక బుద్ధుడు చెప్పింది, ఒక యోగి వేమన చెప్పింది, ఒక అన్నమాచార్యులు చెప్పింది, ఒక ఆది శంకరాచార్యులు చెప్పింది. కాబట్టి అలాంటి గొప్ప ధ్యానాన్ని మనం చేస్తున్నాము. దాన్ని విశ్వసించండి, సాధన చేయండి. అందరం కూడా ఆ యోగీశ్వరులాగా గొప్పగా ఎదుగుదాము. మనము ఏది చెప్పనవసరం లేకుండానే మన జీవన విధానమే వాళ్ళకి ప్రేరణ కలిగించేలాగా మన యొక్క ఎదుగుదల ఉండాలి అని, దానికి తగ్గ సాధన మనం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ thank you very much friends.